Hi friends, welcome to Sri Shakti channel. ఈరోజు మన వీడియో వచ్చేసి బీట్రూట్ జ్యూస్ వాసన లేకుండా ఎలా తాగాలనేది. ఈ వీడియో మనకు సమర్పిస్తున్నవారు 36 రకాల అత్యద్భుతమైనటువంటి ఆయుర్వేద మూలికల సమ్మేళనం Mom's Miracle hair care oil. కావాల్సిన వారు సంప్రదించగలరు. సన్నగా ఒక కప్పు బీట్రూట్ ముక్కలు కోసుకొని, తర్వాత క్యారెట్ ముక్కలు ఒక కప్పు కోసుకొని, అవి రెండు కాకుండా 2 యాలకులు వేయండి. యాలకులు వేయటం వల్ల బీట్రూట్ వాసనకి చాలామందికి బీట్రూట్ వాసన వల్ల తాగబుద్ధి కాదు. అదంతా ఏం లేకుండా ఈ యాలకులు బీట్రూట్ క్యారెట్ కలిపి మిక్సీ వేయటం వల్ల అందులో కొంచెం పాలు వేస్తే ఇంకా ఆ జ్యూసర్లో వేసి కొంచెం తిప్పి వడపోసుకొని తాగామంటే అస్సలు బీట్రూట్ వాసనే ఉండదండి. ఖచ్చితంగా బీట్రూట్ని ఇష్టపడని వాళ్ళు కూడా ఈ జ్యూస్ ఒక్కసారి తాగారంటే ఖచ్చితంగా రోజు తాగుతారండి. అంత చాలా రుచికరంగా ఉంటుంది, అంత బాగుంటుంది. ఈ వీడియో బ్లడ్ రావాలంటే ఖచ్చితంగా బీట్రూట్ జ్యూస్ తప్పనిసరిగా తాగాలి అనేది డాక్టర్ల సలహా అండి. వీడియో ఎవరికి షేర్ చేయాలో వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి.